హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే, మా తొట్లల్లా చెట్లన్నీ ఎండిపోయినాయి ఎండలకు. ఎంత నీళ్ళు పోసినా కూడా ఎదురెండు వస్తుంది, మొత్తం పోయినాయి. మొత్తం పోయినా కూడా ఈ కూర చూసిండ్రా, పొలాల పొంటి ఉంటుంది, గట్ల పొంటి ఉంటుంది, మస్తుగా ఉంటుంది. ఈ కూర ఏందో తెలుసా? తోటకూర. సారీ సారీ, కొయ్యగూర. కొయ్యగూర ఏమైనా తోటకూర అని వస్తుంది నోటికి. కొయ్యగూర ఇది వచ్చింది. వీటిని చూసేసరికి ప్రాణం అంతా ఇట్లా అయింది. ఎందుకు ఏదో కూర వండుకుంటే బాగుంటుంది కదా అన్నట్టు తీసుకొచ్చిన. మా తొట్లల్లో వచ్చింది కదా, నాకు సంతోషం అనిపించి మీకు చూపించాలని నేను చూపిస్తున్నా అన్నట్టు. ఇది పప్పులు వేసుకుంటారు. నేనేం చేస్తున్నా తెలుసా? రొయ్యలలో వేసుకొని వండుకుంటా. ఏంటి రొయ్యలు అంటే పిచ్చి. అందులో వేసి వండుదామని ఇందాకనే తెంపుకొని వచ్చిన అన్నట్టు. అందుకని మీకు చూపిస్తాము. తొట్లలో కూడా ఇట్లా ఆకుకూరలు వస్తాయి. పెట్టినవి కావు అవి, వాటికి అవి వచ్చినాయి. అందుకే మీకు చూపిస్తున్నా. సరేనా? బాయ్.